గిద్దలూరు నియోజకవర్గంలోని కొమరోలు మండలంలో ఆదర్శ పోలింగ్ కేంద్రం అందరినీ ఆకర్షిస్తుంది. కేవలం మహిళా ఎన్నికల సిబ్బందితో మాత్రమే పోలింగ్ నిర్వహించడం ఇక్కడి విశేషం. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని బాదినేనిపల్లి గ్రామంలోని పోలింగ్ కేంద్రం గిద్దలూరు నియోజకవర్గంలోనే ప్రత్యేక పోలింగ్ కేంద్రంగా గుర్తింపు పొందింది. అందుకు కారణం ఎన్నికల కమిషన్ మరియు జిల్లా కలెక్టర్ ఆదేశాలతో ఇక్కడ ఆదర్శ పోలింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం. ఈ ఆదర్శ పోలింగ్ కేంద్రంలో 6 మంది పోలింగ్ సిబ్బంది మహిళలే కావడం విశేషం. పోలింగ్ ఆఫీసర్గా మహాలక్ష్మి, ఏపీఓగా శోభారాణి ఎన్నికల విధులు నిర్వహిస్తున్నారు. వీరికి ఎన్నికల కమిషన్ ఆదేశాలతో డ్రెస్ కోడ్ కూడా ఏర్పాటు చేయడం మరో విశేషం. పోలింగ్ కేంద్రాన్ని అందంగా ముస్తాబు చేసి ప్రత్యేక ఆకర్షణగా నిలిపారు. ఈ ఉదయం 6 గంటల నుండి మహిళా ఎన్నికల సిబ్బంది పార్టీల పోలింగ్ ఏజెంట్ల ఆధ్వర్యంలో మాక్ పోలింగ్ నిర్వహించి అనంతరం 7 గంటల నుంచి ఎన్నికల ప్రక్రియను ప్రారంభించారు. ఈ పోలింగ్ కేంద్రంలో మొత్తం 1029 మంది ఉండగా పురుషులు 511 మంది, మహిళలు 518 మంది ఓట్లు వినియోగించుకుంటున్నారు. ఈ పోలింగ్ బూత్ పరిధిలో పాయలపల్లి, లింగారెడ్డిపల్లి, కృష్ణంపల్లి, కత్తిరేనిపల్లి, బాదినేనిపల్లి గ్రామాలున్నాయి. ఈ పోలింగ్ బూత్ పరిధిలో బిఎల్ఓ పోలమ్మ, విఆర్ఓ శ్రీనివాసులు విధుల్లో పాల్గొన్నారు.